సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగుల రెగ్యులేషన్కి సంబంధించి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారు కూడా మళ్ళీ కదులుతూ ఉన్నారు. సో ఏదైతే గతంలో కొంతమందికి రెగ్యులర్ అయితే చేశారో వారికి సంబంధించి కాంట్రాక్ట్ వారిని అందరికీ నియామకాలు అయితే ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం రావడంతో ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ఒక్కొక్క డిపార్ట్మెంట్ వారు ముందుకైతే వస్తున్నారన్నమాట. మనం చూసుకుంటే ఎన్టీఆర్ వైద్య సేవల ఉద్యోగుల సంఘం అయితే ఈ విధంగా ముందుకైతే రావడం జరిగింది. ప్రభుత్వం ఆరోగ్యశ్రీ స్థానంలో బీమాను ప్రవేశపెడుతున్న క్రమంలో ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ పరిధిలో పనిచేస్తున్న ఆరోగ్య మిత్ర, టీం లీడర్లు, జిల్లా మేనేజర్లు, ఇతర సిబ్బందిని రెగ్యులర్ చేయాలని ఎన్టీఆర్ వైద్య సేవల ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ గోవింద్ శ్రీనివాస్ ఒక ప్రకటన కోరారు. 2007లో ఆరోగ్యశ్రీ ప్రారంభం నుంచి సేవలు అందిస్తున్న ఉద్యోగులు చాలామంది ఉన్నారని, వారి అనుభవాన్ని, సేవలను పరిగణించి ప్రభుత్వం రెగ్యులర్ చేయాలని విజ్ఞప్తి అయితే చేశారనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆరోగ్య మిత్ర కింద, టీం లీడర్ల కింద, జిల్లా మేనేజర్ల కింద వీరందరూ పనిచేస్తూ ఉన్నారన్నమాట. సో వీరందరూ చాలామంది అయితే ఉంటారు. వీరందరినీ కూడా రెగ్యులర్ చేయాలని వీరు కోరుతున్నారు. అయితే ఇలాగే అనేక డిపార్ట్మెంట్లో చాలామంది అయితే ఉన్నారు. వారందరూ కూడా రెగ్యులర్ అయితే చేయాలని చెప్పేసి, సో ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్ ఎవరైతే కాంట్రాక్ట్ బేసిక్ని పనిచేస్తున్నారో వారందరికీ కూడా రెగ్యులర్ అయితే చేయాలని కోరుతున్నారు ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.